వాక్యాన్ని సరిగ్గా చూసుకోకుండా, వాక్యాన్ని సరిగ్గా విరవకుండా, వాక్యమును గూర్చిన సరైన పరిశీలన లేకుండా తొందరపడి మాట్లాడిన వారు అనేకులు. ఎవరైనా మహాప్రార్థనా పరుడు ఉన్నాడు అనుకోండి, అతను దీవిస్తే దీవెన, ప్రార్థిస్తే ఆశీర్వాదం, పలికితే స్వస్థత జరిగేంత గొప్ప అభిషేకాన్ని మోస్తున్నాడు అనుకోండి, ఇంకా ఆయన ఏం చెప్పినా గుడ్డిగా వెంబడించారనమాట అన్నాడు. కానీ ఆనాడే పౌలు అన్నాడు, పైనుండి దేవదూత వచ్చి చెప్పినా సరే పరిశీలించకుండా నమ్మొద్దు అన్నాడు. మనం పట్టించుకోలేదు అదంతా. లేఖనాలను పట్టించుకునే అంత తీరికెక్కడిది మనకి? మనకు పెద్ద లిస్ట్ ఉంటుంది. సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు, డీమార్ట్కి వెళ్ళినప్పుడు రాసుకుంటాం కదా సరుకుల లిస్టు. అలాంటి ఒక లిస్ట్ ఉంటుంది మన బ్రతుక్కి. ఆ లిస్ట్ అంతా పోయే వరకు దాన్నే పట్టించుకుంటాం మనం. మనం లేఖనాల్ని పట్టించుకొని పరిశీలించేంత తీరిక ఎక్కడిది మనకి? గ్రంథాన్ని చేతిలో పట్టుకొని ఇక్కడికి వచ్చామా, ఇక్కడ నుంచి కన్నీళ్లు గార్చి సంతోషంగా అక్కడికి వెళ్ళామా, అంతే. కష్టం వస్తే ఉపవాస ప్రార్థన, సుఖం వస్తే స్తుతి ప్రార్థన. ఈ రెండింటి చుట్టే తిరుగుతుంటాం కదా మనం. కష్టం వస్తే ఉపవాస ప్రార్థన, సుఖం వస్తే స్తుతి ప్రార్థన, సరిపోయింది. నలుగురికి భోజనాలు పెట్టేసి దేవుడు నన్ను దీవించాడని 3 సాక్ష్యాలతో మొత్తం అయిపోయింది భక్తి జీవితం. కానీ మీకు ఒక విషయం తెలుసా? లేఖనాన్ని నువ్వు ఎంత పరిశీలించి దేవుణ్ణి ఎంత తెలుసుకుంటావో అంతగా దేవుని మనసులో నీకు చోటు దొరుకుతుంది. అప్పుడు నీ భక్తి ఉన్నతమవుతుంది.